వివాదాస్పదమైన వక్ఫ్ సవరణ చట్టం అనేది ఆమోదం పొందింది, లోక్సభకి అమల్లోకి వచ్చింది. ఈ సమయంలో దీన్ని ఉపయోగించుకొని ప్రతిపక్ష పార్టీలన్నీ ముస్లింలకు అన్యాయం జరుగుతున్నట్టు వారి భావోద్వేగాలను రెచ్చగొట్టే ప్రయత్నం దేశవ్యాప్తంగా చేస్తున్నాయి. ఆల్రెడీ బెంగాల్లో పెద్ద ఎత్తున హింస చెలరేగింది. ముస్లింలు హిందువుల మీద దాడి చేశారు. హిందువులు తమ స్వస్థలాలను వదిలిపోయి పారిపోయారు. వారికి వేరే ఎక్కడో షెల్టర్లను ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. స్వదేశంలోనే స్వదేశీయులకే ఇలాంటి షెల్టర్లు ఏర్పాటు చేసిన పరిస్థితి ఏర్పడింది. ఈ సమయంలో ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఈ చట్టం అన్యాయం అక్రమమైంది, ముస్లింలకు అన్యాయం జరుగుతుందంటూ సుప్రీంకోర్టులో పిటిషన్లు దాఖలైన రకరకాల పార్టీలు, రకరకాల సంస్థలు దాదాపు 16 పిటిషన్లు వేశాయి. ఈ పిటిషన్ల మీద స్టే అడగొద్దని చెప్పి ఇప్పుడు సుప్రీంకోర్టు చెప్పింది. కానీ సుప్రీంకోర్టు ఒక తీవ్రమైన వ్యాఖ్య చేసింది. ఇలాంటి సున్నితమైన సమయంలో వక్ఫ్ సంబంధించిన ముస్లింలకు సంబంధించిన బోర్డులో వేరే ముస్లిమేతరులను ఎలా నియమిస్తారు, హిందూ బోర్డులో ముస్లింలను నియమిస్తారా అంటూ ఒక వివాదాస్పదమైన వ్యాఖ్య చేసింది. ఈ వ్యాఖ్య వల్ల ఈ చట్టం కరెక్ట్ కాదు, తమకు వ్యతిరేకమైంది, ఈ చట్టంలో లోపాలు ఉన్నాయి అని చెప్పేసి ముందుగానే ముస్లింలకు ఒక అభిప్రాయం ఏర్పడేటట్టు, ఈ చట్టాన్ని ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళకి ఒక అభిప్రాయం ఏర్పడేటట్టుగా ఈ వ్యాఖ్యలు ఉన్నాయి. వాస్తవానికి హిందూ సంబంధించిన అన్నీ కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉన్నాయి. హిందూ టెంపుల్స్ కానీ ఆస్తులు కానీ హిందూకి సంబంధించినవన్నీ కూడా ప్రతి టెంపుల్ రాష్ట్ర దేవాదాయ శాఖ ఆధీనంలో ఉన్నాయి. కనుక అక్కడ ఏ తప్పులు జరిగినా ప్రభుత్వపరమైన వ్యవహారం కిందే ఉన్నాయి, ప్రభుత్వ నియంత్రణలో ఉన్నాయి. కానీ వక్ఫ్ బోర్డు అలాంటిది కాదు. దాని ఏ ఆస్తులు ఎన్నున్నాయి, దాని నియంత్రణ ఏది కూడా ప్రభుత్వం చేతిలో లేదు. అది కాకుండా అది ఏదైనా వక్ఫ్కు సంబంధించిన భూమిని క్లెయిమ్ చేసుకున్నప్పుడు తిరిగి ప్రభుత్వం దగ్గరికి ఆ బాధితుడు రావడానికి కూడా అవకాశం లేకుండా అందులో చట్టాలు ఉన్నాయి. కనుక అందులో ముస్లిమేతరుని ఎవరు ఎందుకు నియమిస్తున్నారంటే, ముస్లిమేతరుల ఆస్తులకు సంబంధించిన వివాదాలు చెలరేగినప్పుడు వారికి సరైన న్యాయం జరగడం కోసం చట్టంలో అది పొందుపరిచారు. కానీ సుప్రీంకోర్టు దీని మీద విచారణ జరుగుతున్నప్పుడు సందర్భంలోనే ఇలాంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఈ బిల్లును వ్యతిరేకిస్తున్న వారిలో ఈ బిల్లు కరెక్టే, కరెక్ట్ కాదు అన్న అభిప్రాయం కలిగేటట్టుగా ఉంది. సుప్రీంకోర్టు ఈ వ్యాఖ్యలు సబబుగా లేవు.